ఓం నమో సూర్యనారాయణాయ నమః. మాఘపురాణం 3వ అధ్యాయం. వింధ్యా పర్వతము. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఇట్లు చెప్పెను. భూపాల, నేను తెలుపబోవు విషయము చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయ పర్వతాల మధ్యనున్న ప్రాంతమున కాటకం కలిగెను. ఈ కరువు అన్ని వర్ణముల వారిని పీడించింది. ప్రజలకు తిండి లేదు, త్రాగుటకు నీరు లేదు. అంటువ్యాధులు ప్రబలి జనులు పశువులు చాలా నష్టపోయారు. అందువలన యజ్ఞయాగాది కార్యములు గాని దేవతార్చనలు గాని చేయలేకపోయిరి. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరులు సహితం ఆ కరువుకు హాహాకారములు చేసి ఆశ్రమాలు వదిలి వలస వెళ్ళిపోయారు. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలోనే నివసించుచుండెను. రేవానదీ తీరముందున్న ఫలవృక్షములు, పంట భూములు నీరు లేక బీడుపోయినవి. త్రాగడానికి నీరు కూడా లభించుటలేదు. మహాతపస్వియగు భృగు మహర్షి కూడా ఆ కాటకమును తట్టుకోలేకపోయారు. ఎన్నో సంవత్సరాల నుండి ఆ ప్రాంతమునందు ఉండుట వలన అచటి నుండి కదులుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధిలేక హిమాలయ పర్వతములకు వలసపోయాను. హిమాలయ పర్వతాలకు పడమటి దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటనున్న కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండచర్యములయందు ఇంద్రనీలములు ఉండుట వలన దగదగా మెరుస్తున్నది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు ఆ కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తి భావముతో ప్రార్థించెను. అంతియేగాక ఆ పర్వతము వద్దకు యక్షులు గంధర్వులు వచ్చి విహరించుచుందురు అని వశిష్ఠులు వారు దిలీపునకు వివరించెను. అంతట దిలీపుడు వశిష్ఠునితో ఇట్లు పలికెను. ఓ మహానుభావా, ఆ పర్వతమును గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యమును కలుగజేసినవి. ఇంకనూ విశేషములున్నా తెలపవలెను అని ప్రార్థించెను. మరలా వశిష్ఠుల వారు ఇట్లు చెప్పెను. రాజా, నీ అభీష్టం ప్రకారమే వివరిస్తాను, సావధానుడువై ఆలకింపుము. ఆ పర్వతరాజము కడు వింత అయినది. దానిపైనున్న వింత చెట్టు, పురాతన వన్యమృగములు, అనేక రకముల పక్షులతోనున్న ఆ 30 యోజనల పొడవు కలది, 10 యోజనములు ఎత్తు కలది అయినను అలవారుచుండెను. అటువంటి పర్వతం వద్దకు భృగు మహర్షి వచ్చి ఆ సుందర నయనానందకరమగు దృశ్యములను చూసి సంతోషించెను. తాను తపస్సు చేసుకొనుటకు అదే మంచి అనుకూలమైన స్థలమని నిర్ణయించి ఆశ్రమం కట్టుకుని తపస్సు చేసుకొనుచుండెను. అట్లు కొంతకాలం గడిచిపోయెను. ఒకనాడు ఒక గంధర్వ యువకుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకు వచ్చి తపమాచరించుకొనుచున్న భృగు మహర్షిని గాంచి నమస్కరించి గద్గద స్వరముతో తన వృత్తాంతమును ఇట్లు తెలియజేసెను. గంధర్వ యువకుని వృత్తాంతము. భృగు మహర్షి, నా కష్టమును ఏమని విన్నవింతును? నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నాకు స్వర్గం ప్రాప్తించినను పులి మోగం నాకు కలిగినది. ఏ కారణంచే నాకు అటుల కలిగెనో బోధపడుకున్నది. ఆమె నా భార్య, అతిరూపవతి, గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ నా వికృత రూపం వలన ఎందుకు పనికిరాని వాడనైతిని. కావున ఈ రూపమునకు కారణమేమి అని తెలపవలసిందిగా నా మనోబాధను తొలగించుము అని పరిపరి విధముల ప్రార్థించెను. భృగుమహర్షి గంధర్వుని దీనాలాపమును ఆలకించెను. అతని వృత్తాంతము వినగానే ముని హృదయము కలచివేసినట్లయింది. ఆ గంధర్వుని కెట్లైనను తన శక్తి కొలది సాయము చేయవలనని నిశ్చయించుకొనెను. ఓయి గాంధర్వ కుమార, నీవు అదృష్టహీనుడవు. అదృష్టహీనత వలననే నీకీ కష్టదశ కలిగింది. పాపం, పేదరికం, దురదృష్టం అను మూడును మనుజుని కృంగదీసెను. ఈ మూడింటిని నివృత్తి చేసుకొనవలనన్న మాఘమాస స్నానమే పరమౌషధం. అన్ని జాతుల వారును ఆచరించవలసిన పరమపావనమైన మార్గం. కావున నీవు నీ భార్యతో కూడా పర్వతం నుండి ప్రవహించుచున్న నదిలో స్నానం చేయాలి. అదియునుగాక ఇది మాఘమాసము కదా, వెళ్ళబోయిన తీర్థ మెదురైనట్లు అన్నీయు సమకూడుతున్నవి. ఈ రోజుతో నీ కష్టములు తొలగిపోవును, నీ మనోవాంఛ ఈడరును. భయపడకము. మాఘస్నాన ఫలము గురించి వివరించెను. ఆ గంధర్వుడు భృగుమహర్షి ఉపదేశమును శ్రద్ధగా వినెను. తన భార్య కూడా మునీశ్వరుని వచనములు ఆలకించి సంతోషించెను. ఆ మహర్షి చెప్పిన విధంగా గంధర్వుడు భార్యాసమేతుడై ఆదాపుననే ప్రవహించుచున్న నదిలో స్నానం చేసెను. వెంటనే తనకున్న పెద్ద పులి ముఖం పోయి తేజోవంతమైన సుందరమైన ముఖంతో ప్రకాశించెను. ఆ గాంధర్వ దంపతులు అమితానందం నొందిరి. అంత వారిద్దరూ భృగుమహర్షి కడకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేసిరి. భృగువు వారలను దీవించి పంపివేసెను. ఈ విధంగా గంధర్వ యువకుని చరిత్రమును వశిష్ఠుల వారు దిలీపునికి చెప్పి, వింటివా రాజా గంధర్వకుమారుని వృత్తాంతం? మాఘమాసంలో పుణ్యనదులయందు స్నానమాచరించిన ఎడల ఎట్టి ఫలం కలుగునో ఊహించుకొనుము. ఇలా మాఘపురాణం 3వ అధ్యాయం సమాప్తం. ఓం నమో సూర్యనారాయణాయ నమః.